Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 43వ వచనం. అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా ఆది అపోస్తుల ఉపదేశ క్రమాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. మారు మనసు పొంది, నీటి బాప్తీసము పొంది, పరిశుద్ధాత్మ నింపుదల కలిగి, ప్రత్యేకమైన జీవితం కలిగి, అపోస్తుల బోధ యందు, సహవాసం యందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థనా జీవితము కలిగి, ఆత్మ సంబంధమైనటువంటి మార్పును కలిగి, అపోస్తుల ఉపదేశ క్రమంలో మరొక శ్రేష్టమైన అనుభవము సంపూర్ణతను గూర్చి మనం నేర్చుకోబోతూ ఉన్నాం. వారిని బట్టి ప్రతి వానికి భయం కలిగింది. అంత మాత్రమే కాదు గాని వారు మహత్కార్యాలు, సూచక క్రియలను దేవుడు అపోస్తుల ద్వారా జరిగించారు. అపోస్తులందరూ కూడా పరిపూర్ణతలోనికి, సంపూర్ణతలోనికి వారు సాగిపోయినట్లుగా ఈ కడవరి దినాలున్న మనందరము కూడా అపోస్తుల ఉపదేశ క్రమంలో మనము సంపూర్ణులుగా మార్చబడాలి. యేసు ఎలాగైతే అధికారముతో ఆయన పరిచర్యను జరిగించారో మహత్కార్యాలు, సూచక్రియలతో వారు పరిచర్య చేశారు. అపోస్తులందరూ కూడా సంపూర్ణతలోనికి వచ్చారు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన రెండవ రాకడలో రాబోతూ ఉన్నారు. ఆయన వచ్చే సమయానికి మనందరము కూడా పరిశుద్ధతలో నుండి సంపూర్ణతలోనికి వెళ్ళినప్పుడే మనము ఎత్తబడే గుంపులో మనం ఉంటాం. మనందరము కూడా ఆయన రాకడలో ఎత్తబడాలి అంటే క్రీస్తుకు కలిగిన సంపూర్ణతను మనం కలిగి ఉండాలని అపోస్తులైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనము నుండి చదువుదాం. మనందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. పరిశుద్ధులందరూ కూడా సంపూర్ణతలోనికి రావాలి. ఎలాంటి సంపూర్ణతలోనికి రావాలి? క్రీస్తు కలిగి ఉన్న సంపూర్ణతలోనికి రావాలి. క్రీస్తు సంపూర్ణతలోనికి మనం వచ్చినప్పుడే మనము ఆయన రాకడ కొరకు సిద్ధపరచబడతాం. ప్రభు మనందరినీ కూడా ఆ మహిమ గల రాజ్యంలోనికి తీసుకువెళ్తాం. మరి మనము సంపూర్ణతలోనికి వచ్చామా? ఆది అపోస్తులు ఎలాగో సంపూర్ణులుగా మార్చబడ్డారో భక్తి జీవితంలో మనందరము కూడా అట్టి సంపూర్ణతను కలిగి ఉండాలని కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. సర్వ పరిపూర్ణత క్రీస్తునందు నివసించినట్లుగా మనందరము సంపూర్ణంగా ఆ పరిపూర్ణతలోనికి మనము నడిపించబడాలి. పరిపూర్ణతలో మనము సాగిపోవాలి. అపోస్తలుడైన పౌలు కొలసీ సంఘానికి చెబుతూ మొదటి అధ్యాయం 28వ వచనాన్ని చదువుదాం. ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తునందు సంపూర్ణులుగా మార్చబడినట్టు అట్టి సంపూర్ణతలోనికి మనము నడిపించబడినప్పుడే మనము ఆ నిత్యత్వానికి వారసులుగా మనం చేయబడతాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. యేసు క్రీస్తు ప్రభుల వారు ఎలాగైతే జీవించారో మనము కూడా అలాంటి పరిశుద్ధతను కలిగి పరిపూర్ణతను కలిగి యేసు వలె క్షమించగలిగినట్లు, యేసు వలె ప్రేమించగలిగినట్లు వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను మనం కలిగి ఉండాలి. ఈరోజు చాలా మంది మాట్లాడతారు కానీ వారు ప్రేమించలేరు, వారు బోధిస్తారు కానీ ప్రేమను చూపలేరు. ఇహమందును పరమందును ఉండేది దేవుని ప్రేమ కనుక ఆ ప్రేమను మనము ధరించుకుని మనము సర్వ పరిపూర్ణతలోనికి అడుగులు వేస్తూ ఆ నిత్యత్వానికి మనం సిద్ధపరచబడాలి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచిన మనందరం కూడా భక్తి జీవితంలో క్రీస్తు కలిగినటువంటి ఆ దైవత్వానికి సమానముగా అలాంటి భక్తి జీవితంలోనికి మనము నడిపించబడినట్లు ఈ అనుభవాలన్నీ కలిగి దేవుని రాకడ కొరకు మనందరము కూడా సంపూర్ణతలోనికి నడిపించబడినట్లు ప్రతి దినము కూడా మెలకువ కలిగి మనం ప్రార్థిస్తూ మనల్ని మనం సరిచేసుకుంటూ దేవుని ఎదుట మన అవిధేయతను ఒప్పుకుంటూ దినదినము మనము నూతన పరచబడుతూ పరిశుద్ధతలో నుండి అతి పరిశుద్ధతలోనికి మనందరము సంపూర్ణతలో భక్తి జీవితాన్ని ప్రభు మనందరికీ ప్రసాదించినట్లు దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఆది అపోస్తుల అనుభవాల్లో మమ్మల్ని మేము సరిచూసుకుంటూ మాలో ఉన్న లోపాలను సరిచేసుకుంటూ మేము ఇంకనూ పరిశుద్ధతను కలిగి సంపూర్ణత వైపు మేము అడుగులు వేయగలిగినట్లు అట్టి భక్తి జీవితంలోనికి మమ్మల్ని నడిపించి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించండి. వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని వారి పక్షంగా ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేసి మేమందరము కూడా అట్టి సంపూర్ణులుగా మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటూ క్రీస్తు వలె మేము మారి క్రీస్తు వలె మేము జీవించినట్లు అట్టి దైవికమైన ప్రేమతో మమ్మల్ని నింపి మీ నిత్యత్వము చేరు వరకు మీరే మాకు తోడైండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.